మహానంది క్షేత్రంలో కార్తీక మాసంను పురస్కరించుకుని లక్ష బిల్వార్చన కార్యక్రమం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. మహానంది క్షేత్రంలో కార్తీక మాసం సందర్భంగా నంద్యాల శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి సహకారంతో లక్ష బిల్వార్చన కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. ఆలయంలో ముందుగా గోపూజ, గణపతి హోమం, పుణ్యాహవచనం, కరుణధారణ, నూట ఇరవై ఒక్క రుద్రాలతో మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకం, సాయంత్రం ప్రదోష కాలంలో లక్ష బిల్వార్చన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నంద్యాల సంజీవనగర్ రామాలయంలో కార్తీక మాసం మాస శివరాత్రి సందర్భంగా సామూహిక బిల్వార్చన కార్యక్రమం నిర్వహించారు. శ్రీ భగవత్ సేవా సమాజ్ ఆధ్వర్యంలో ఆలయంలో శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి సామూహిక బిల్వార్చన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పూజలు నిర్వహించారు. శనివారం ఉదయం ఏడు గంటలకు వెన్నాభిషేకం, ఆదివారం సాయంత్రం సామూహిక లక్ష కుంకుమార్చన నిర్వహిస్తామన్నారు.
మహానగ్నిర్విశ్వాక్షర విశ్వతో భుతః సోగ్రం నారాయణం దేవమక్షరం పరమం పదం భగవాన్ కి.
వంద సంఖ్య తక్కువ కాకుండా రెండు సార్ల రూపంలో స్వామివారికి లక్ష సంఖ్యాక బిల్వార్చన కార్యక్రమాన్ని చక్కగా సమర్పించడం జరిగింది. దీని ద్వారా ఆ స్వామి అనుగ్రహం ప్రతి ఒక్కరికి, ప్రతి కుటుంబానికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అందరికీ స్వామి అందజేయాలి అని చెప్పి, స్వామి కరుణించాలి అని చెప్పి స్వామిని ప్రార్థన చేస్తూ, రేపటి రోజున ముప్పయో తేదీన ఇక్కడ ఇదే కాశీ విశ్వేశ్వర స్వామి వారికి వెన్నాభిషేకం, ఎల్లుండి కాశీ విశాలాక్షి అమ్మవారికి చక్కగా లక్ష కుంకుమార్చన కార్యక్రమం సాయంకాలం ఆరు గంటల నుంచి జరగబోతుంది. కావున అందరూ విచ్చేసి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.